హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను ఈ వీడియోలో చెక్కలు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నేను చెక్కలు చేసిన విధానాన్ని కనుక మీరు ఫాలో అయితే ఇంట్లో ఎవరి హెల్ప్ లేకుండా మనం ఒక్కలమే అయినా 1 అవర్లో 100 చెక్కలైనా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. అంతేకాదు చెక్కలు కూడా చాలా టేస్టీగా క్రిస్పీగా వస్తాయండి. ఇంకా లేట్ చేయకుండా మన రెసిపీ స్టార్ట్ చేసేద్దాము. దీనికోసం ఒక బౌల్ తీసుకొని దాంట్లో పెసరపప్పు నానబెట్టుకోవాలండి. నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్స్ పెసరపప్పు తీసుకున్నాను. ఒక 1 అవర్ పాటు పెసరపప్పు నానబెట్టుకోవాలి. నా దగ్గర వెన్న లేదు, అందుకని నేను బటర్ని యూజ్ చేస్తున్నాను. బటర్ని డైరెక్ట్గా పిండిలో మిక్స్ చేస్తే సరిగ్గా కలవదు కదా, అందుకనే నేను ఇక్కడ కొంచెం బటర్ పీస్ని కట్ చేసుకొని కరిగించుకుంటున్నాను. ఇప్పుడు మనం చెక్కల పిండిని రెడీ చేసుకుందాము. దీనికోసమని నేను బియ్యపిండి ప్యాకెట్ బయట నుంచి స్టోర్లో కొనుక్కొచ్చానండి. నేను ఇక్కడ 3 కప్పుల బియ్యపిండిని తీసుకుంటున్నాను. దీంట్లోకి 1.5 టేబుల్ స్పూన్ ఆఫ్ సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత ముందుగానే కరిగించి పెట్టుకున్న ప్రాసెస్డ్ బటర్ ఉంది కదా, దాన్ని కూడా ఈ పిండిలో వేసి కలుపుకోవాలి. మా ఇంట్లో వెన్న లేదు కాబట్టి నేను ఇలా ప్రాసెస్డ్ బటర్ యూస్ చేస్తున్నాను. దీని బదులు మీరు వేడి నూనె ఆర్ నెయ్యి ఏదైనా మిక్స్ చేసుకోవచ్చు. మనం ఇలా చెక్కల పిండిలో నెయ్యి ఆర్ వెన్న వేసుకొని కలుపుకోవటం వల్ల చెక్కలు చాలా రుచిగా వస్తాయండి. వాటి టేస్టే మారిపోతుంది. ఉండలేం లేకుండా పిండిని మొత్తం బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత పిండిలో మిక్స్ చేసుకోవటానికని మనం పచ్చికారం రెడీ చేసుకుందాము. దీనికోసం నేను ఇక్కడ 6 పచ్చిమిరపకాయలు అలాగే కొంచెం అల్లం తీసుకుంటున్నాను. వీటిని చిన్ని చిన్ని పీసెస్ లాగా కట్ చేసుకొని ఆ తర్వాత మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పచ్చికారం పేస్ట్ ఉంది కదా, దాన్ని చెక్కల పిండిలో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని కలుపుకుంటున్నాను నేను. నెక్స్ట్ ఇందులోకి మనం నానబెట్టుకున్న పెసరపప్పు ఉన్నాయి కదా, ఆ పెసరపప్పుని నానబెట్టుకున్న వాటర్తో పాటు పిండిలో వేసేసుకొని మిక్స్ చేసుకోవాలి. నా దగ్గర కరివేపాకు లేదండి, అందుకనే వేసుకోలేదు. కరివేపాకు వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. నేను ఇప్పుడు పిండిలో ఉప్పు కారం సరిపోయినాయా లేదా అని చెక్ చేసుకుంటున్నాను. కారం కొంచెం తక్కువైంది, అందుకనే నేను పొడి కారం వేసి మిక్స్ చేసుకుంటున్నాను. ఇంకిప్పుడు ఈ పిండిలో గోరువెచ్చని వాటర్ పోసుకుంటూ ఈ పిండిని మెత్తగా కలుపుకోవాలి. ఇలా వేడి నీళ్ళు పోసుకొని పిండిని కలుపుకోవటం వల్ల చెక్కలు చాలా క్రంచీగా వస్తాయండి. వాటర్ని కొంచెం కొంచెంగానే పిండిలో పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. 5 to 10 minutes ఈ పిండిని మొత్తం బాగా ఇలా కలుపుకోవాలి. ఆ తర్వాత చపాతీ పిండిలాగా రౌండ్ బాల్ లాగా చేసుకొని పక్కన పెట్టుకుందాము. పిండి ఆరిపోకుండా దీని మీద ఇలాగా తడి క్లాత్ కప్పేసి ఒక 10 మినిట్స్ పక్కన ఉంచుకోవాలి. 10 మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి పిండిని మొత్తాన్ని కలుపుకోవాలి. ఈ చెక్కల పిండిని మరీ సాఫ్ట్గా కలుపుకోకూడదు, అలా అని మరీ గట్టిగా కూడా కలుపుకోకూడదండి. ఇలా మనం చెక్కల కోసం ఉండలు చేసేటప్పుడు పిండి చేతికి లైట్గా అంటుకోవాలి. ఆ కన్సిస్టెన్సీలో మనం చెక్కల పిండి కలుపుకుంటే మాత్రమే మనం చెక్కలు ఒత్తుకునేటప్పుడు చెక్కల పిండి అనేది విరిగిపోకుండా అలాగే ఒత్తుకునే పేపర్కి అంటుకోకుండా ఉంటాయి.
మనం ఇలా ఒక్కలమే సింగిల్గా చెక్కలు చేసుకునేటప్పుడు మనకు కావాల్సినంత పిండి తీసుకొని ఉండల్లా చేసుకొని రిమైనింగ్ పిండి పైన మళ్ళీ తడి క్లాత్ వేసి పెట్టాలి, ఆ పిండి ఆరిపోకుండా. ఇప్పుడు నేను చెక్కల్ని ఈజీగా ఫాస్ట్గా ఒత్తుకోవటానికని ఒక మందపాటి కవర్ తీసుకున్నాను. దానికి 3 సైడ్స్ ఈక్వల్గా కట్ చేసుకుంటున్నాను. నేను రైస్ బ్యాగ్ కవర్ని యూజ్ చేస్తున్నాను. ఇదైతే కొంచెం మందంగా ఉంటుంది. మీరు కావాలంటే గోధుమ పిండికి వస్తుంది కదా, 5 kgs గోధుమ పిండికి కూడా ఇలాగే పెద్ద కవర్ వస్తుంది, అది కూడా యూజ్ చేయొచ్చు. మీ దగ్గర మందపాటి కవర్ లేదు అని అనుకుంటే పల్చగా ఉన్న కవర్ అయినా యూజ్ చేయొచ్చండి. కాకపోతే దానికి కొంచెం ఆయిల్ అప్లై చేసి యూజ్ చేయాలి. నేను ఇక్కడ డైరెక్ట్గానే యూజ్ చేసేస్తున్నాను. నా చిన్నప్పుడైతే మా అమ్మ పండగ వచ్చినప్పుడు చెక్కలు చేస్తుంటే నేను మా చెల్లి కొట్టుకునే వాళ్ళం. ఇద్దరం ఉండలు చేయటానికి మాత్రమే ఇష్టపడేవాళ్ళం, చెక్కలు ఒత్తటానికి ఇష్టపడే వాళ్ళం కాదు. ఎందుకంటే పూరీ ప్లేస్లో పెట్టి చెక్కలు ఒత్తుతుంటే బాగా బలంగా ఒత్తాలి కదా, సాయంత్రానికి చెయ్యంతా నొప్పి వచ్చేసేది. అది కాక ఉండలు చేయటం ఒక 10 to 15 మినిట్స్లో అయిపోయేది. తర్వాత మా చెల్లెళ్ళు ఆడుకునేది, నేనేమో సాయంత్రం దాకా ఒత్తుతానే కూర్చునేదాన్ని. పెళ్ళైన తర్వాత మా అత్తయ్య నాకు ఈ చిట్కా నేర్పించారు. ఇలా అయితే తక్కువ టైంలో ఎక్కువ చెక్కలు ఒకేసారి చేసుకోవచ్చు. అంతేకాదు మనం ఇంట్లో సింగిల్గా ఉన్నప్పుడు ఎవరి హెల్ప్ లేకుండా 1 అవర్లోనే 100 చెక్కలైనా చేసేసి పక్కన పెట్టుకోవచ్చు. మనం కట్ చేసుకున్న కవర్ ఉంది కదా, ఆ కవర్ మీద మనం రౌండ్గా చుట్టుకున్న బాల్స్ని కొంచెం కొంచెం గ్యాప్తో ఇలాగా కవర్ మొత్తం ఫిల్ చేసుకోవాలి. ఇలా చేయటం వల్ల మనం ఒకేసారి ఒక 10 చెక్కలనైనా ఒత్తుకోవచ్చు. వీటిని ఒత్తుకోవటానికి మనం ఫ్లాట్గా ఉన్న గిన్నె కానీ ఏదన్నా బౌల్ కానీ తీసుకోవాలి. మనం స్ప్రెడ్ చేసుకున్న ఉండలు ఉన్నాయి కదా, వాటి మీద ఈ బౌల్తో ఇలా ప్రెస్ చేసుకుంటూ ఉండాలి. ఎక్కువ ప్రెజర్ పెట్టి ఒత్తకూడదండి, లైట్గా జెంటిల్గానే చెక్కల్ని ఒత్తుకోవాలి. అంతే, మన చెక్కలు రెడీ అయిపోయినట్టే. కవర్కి కూడా అంటుకోకుండా ఈజీగానే వచ్చేస్తున్నాయి చూడండి. ఇలా మనకు కావాల్సినన్ని చెక్కలు ఒత్తుకున్న తర్వాత కాగుతున్న నూనెలో ఈ చెక్కలను వేయించుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని మధ్య మధ్యలో ఇలా చెక్కల్ని తిప్పుతూ వేయించుకోవాలండి. ఇలా చెక్కలు గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని మనం పక్కకు తీసేసుకోవాలి. చూశారు కదా, మనం చెక్కలు వేసేటప్పుడు కానీ ప్యాన్లో నుంచి తీసేటప్పుడు కానీ ఒక్క చెక్క కూడా బ్రేక్ అవ్వకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తున్నాయి కదా. మనం జనరల్గా పూరీ ప్లేస్లో ఒత్తుకొని చేసుకునే చెక్కలు ఎంత నీట్గా అయితే వస్తున్నాయో, ఇలా పేపర్ మీద ఒత్తుకొని చేసుకునే చెక్కలు కూడా అంతే పర్ఫెక్ట్గా బ్రేక్ అవ్వకుండా వస్తున్నాయి. అంతేకాదు ఇలా చేసుకోవటం వల్ల మనకి టైం సేవ్ అవుతుంది. వేరే వాళ్ళ హెల్ప్ లేకుండా మనం ఒక్కలమే అయినా ఈజీగా ఇంట్లో చేసేసుకోవచ్చు. మా ఇంట్లో ఎక్కువగా చిన్న చెక్కలనే ఇష్టంగా తింటారు. అందుకనే నేను చెక్కల్ని ఈ సైజులో చిన్న చిన్నగా చేసుకున్నాను. చాలా క్రిస్పీగా వచ్చినాయండి చెక్కల, టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరు కావాలంటే కొంచెం పెద్ద సైజు చెక్కలనైనా సేమ్ ఇదే ప్రాసెస్ ఫాలో అయ్యి చేసుకోవచ్చు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.